హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే అమ్మ పొద్దున్నే పూజ అయితే చేశారండి. పూజ చేసి దీపారాధన చేసి దేవుడికి ప్రసాదం అయితే పెట్టారు. పూజ అనేది మేము చాలా సింపుల్గా చేసుకుంటామండి, హడావుడి ఏమి ఉండదు. నవరాత్రులు అయితే కాస్త కొంచెం బాగా చేసుకుంటాం అనమాట. మామూలు పూజ అయితే ఇలా చేసుకున్నాము. ఇంకా కృష్ణయ్యకైతే బ్లూ చామంతులతో, ఎల్లో కలర్ చామంతులతో పూలమాల గుచ్చి అయితే మాలలు వేసామన్నమాట. ఇంకా ప్రతి ఒక్కరికి మా దగ్గర ఉన్న పూలతో చిన్న చిన్న దండలు అయితే గుచ్చి పటాలన్నిటికీ వేసాము. పూజ అయితే ఇలా చేసుకున్నాం. అమ్మ అయితే పొద్దున్న స్నానం చేసి పూజ అయితే చేసుకున్నారు. ఇంకా నేను లేచిన తర్వాత స్నానం చేసి దేవుడికి దండం అయితే పెట్టుకున్నాను. అమ్మ అయితే పూజ చేసేసారు కదా ఇంకా అని చెప్పేసి ఇక్కడైతే మేము పూజ ఎలా చేసుకున్నాం అనేది, దేవుణ్ణి ఎలా అలంకరించామనేది చూపించాను, చూడండి. ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా పూజ అయిపోయిన తర్వాత రైస్ అయితే కడిగి పెడుతున్నాను అనమాట. ఇంకా ఈ రైస్ నీళ్ళన్ని మొక్కలకు పోస్తానని ముందు మీకు వెనకటి వీడియోలో తెలుసు కదండి. ఒక బౌల్ తీసుకొని ఏదో ఒక గిన్నె తీసుకుని అందులో అయితే బియ్యం కడిగిన నీళ్ళన్నీ పోస్తాను. కూరగాయలు కడిగిన నీళ్ళు కూడా ఏవి వృధాగా పారేయమండి మొక్కల కోసం అని చెప్పేసి. ఇదివరకు పారపోసేసేదాన్ని బయట, ఇప్పుడేమో మొక్కల కోసం అని చెప్పేసి స్టోర్ చేసి మొక్కలకైతే పోస్తున్నాము. ఈ మొక్కలకి నీళ్ళు ఇవి పోసిన తర్వాత పువ్వులు అయితే బాగా వస్తున్నాయండి. కుండీల్లో మామూలుగా అయితే కొన్ని కొన్ని రావన్నమాట, కొన్ని కొన్ని వస్తాయి. ఇక్కడైతే రసం అయితే పెడుతున్నాము. కొంచెం చింతపండు, ధనియాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు అయితే వేసుకోవాలి. ఎండుమిరగాయలు ఒక ఐదు, ఒక రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చీలు ఒక రెండు, ఒక పెద్ద టమాటా అయితే తీసుకున్నాము. రెండు కరివేపాకు రెబ్బలు అయితే వేసి మరిగించుకోవాలండి బాగా. ఇందులోనే ఒక పది మిరియాలు అయితే దంచుకొని వేసుకోండి. ఇక్కడ వచ్చేసి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతున్నాను నేను. పొద్దున్న టీ తాగడం కొంచెం తగ్గించానండి. టీ తాగడం వల్ల కూడా ఒకళ్ళైతే నిద్ర అయితే రాదని చెప్పారు, అందుకని టీ ఎక్కువ తాగట్లేదు. ఒక త్రీ టైమ్స్ అయితే అలా తాగుతున్నాను. త్రీ టైమ్స్ కూడా తగ్గించారా అనుకోద్ది, అంతకుముందు ఇంకా బాగా టీ తాగేదాన్ని. ఇంకా మళ్ళీ నిద్ర వల్ల నిద్ర పట్టకపోతే కొంచెం ప్రాబ్లం అవుతుంది నాకు, అందుకని చెప్పేసి నేను టీ అయితే కొంచెం కొంచెంగా తగ్గిస్తున్నాను. ఒకసారి అంటే నా వల్ల కాదు టీ తాగడం తగ్గించడం, అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ ఇంకా రోజుకి మూడు సార్లు ఇంకా ఈ టీ తాగడం అనమాట. ఇంకా కొంచెం కొంచెంగా తగ్గిస్తూ ఉంటాను. క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగాలనుకుంటే ఎవరైనా తాగొచ్చండి. కొంచెం టేస్ట్ అంతగా బాగోదన్నమాట. ఎందుకంటే నాకు బ్లడ్ లేదని చెప్పేసి తాగుతున్నానని చెప్పాను కదా, కొంచెం అదొక రకమైన వికారంగా ఉంటుంది తాగిన ఒక పది నిమిషాలు. ఇంక ఇక్కడైతే రసం మరుగుతుంది చూస్తున్నారు కదా. మా బాబుకి రసం అన్న పప్పుచారు, సాంబారు ఇలాంటివి అంటే చాలా ఇష్టం. అలాగే కోడిగుడ్డు పొరటు అంటే ఇంకా ఇష్టం. మొత్తం మరిగిన తర్వాత ఆ ప్లాస్టిక్ దాంట్లో అయితే వడగట్టేశానండి. కొంచెం త్వరగా చేయాలని చెప్పేసి ప్లాస్టిక్ దాంట్లోనే వడగట్టాను. మీరైతే కొంచెం చల్లారిన తర్వాత వడగట్టుకోండి. ఇక్కడైతే పోపు అయితే పెట్టేశాను అనమాట. ఆయిల్ వేసుకుని పోపు దినుసులు ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా తరుముకున్నాను, ఎండుమిరగాయలు, ఇంగువ వేసేసి రెండు వెల్లుల్లిపాయలు అయితే దంచేసి చక్కగా పోపు వేగిన తర్వాత అయితే తాలింపు పెట్టేశాను అనమాట. ఇంకొకటి వచ్చేసి క్యారెట్ ఫ్రై చేద్దామని చెప్పేసి క్యారెట్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇవన్నీ క్యారెట్ సన్నగా అయితే దాంతో అయితే కూర అనమాట. చూసారు కదా, క్యారెట్ తురుము అయితే ఎంత వచ్చింది. ఇంక ఇక్కడ బాండీ పెట్టి జీలకర్ర, కొంచెం ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిరగాయలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని చిటపటమనిన తర్వాత తురుముకున్న ఇది ఉంది కదండి క్యారెట్ తురుము అయితే వేసుకొని మొత్తం మంచిగా చిన్న మంట మీద అయితే కుక్ చేసుకోవాలి. ఇది స్టీల్ది కాబట్టి బాండి కొంచెం మాడిపోతుందండి, అడుగంటుతుంది. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకుంటూ మూత అయితే పెట్టుకొని కొంచెం సిమ్లో చిన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి క్యారెట్ని. చూస్తున్నారు కదా, నేను మధ్య మధ్యలో పద్దాకా గరిటతో కలుపుతూనే ఉన్నాను, అయినా సరే అడుగంటుతుంది అనమాట. స్టీల్ది కదా, దగ్గరుండి కుక్ చేసుకోవాలండి ఏదైనా సరే. చూసారు కదా అడుగంటేసింది. నేను జస్ట్ మూత పెట్టి ఇట్లా మంచినీళ్ళు తాగొచ్చే లోపల అది అడుగంటేసింది. జాగ్రత్తగా దగ్గరుండి అయితే స్టీల్ బాండీలు ఇది మందం తక్కువగా ఉన్నట్లుందండి. ఇంక ఇందులో కొంచెం ఉడికిన తర్వాత పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే సాల్ట్ అయితే వేసుకోండి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అక్కడక్కడ మిస్టేక్స్ ఏమన్నా వస్తే దయచేసి ఏమీ అనుకోవద్దు, కొత్త కదండి, కొంచెం కంగారు కంగారుగా ఉందన్నమాట. అలాగే సాల్ట్ పసుపు వేసి కలిపిన తర్వాత కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్లు కలుపుకోండి. పచ్చిమిరకాయలు వేసాం కాబట్టి కారం తగ్గించి వేసుకుంటే మంచిది. ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకోండి. జీలకర్ర వేడి చేస్తుందని అంటున్నారండి, జీలకర్ర పొడి మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పోపులో మనం జీలకర్ర వేసాం కాబట్టి స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసి నా బుజ్జి గార్డెన్లో ఈ గులాబీ అయితే పూసింది. ఇంకా పింక్ కలర్ మందారము ఇవన్నీ పూసాయి అనమాట. అవన్నీ కోసి చెల్లికి మామయ్యకి ప్రతిరోజు ఈ చిన్న గార్డెన్లో పూసే పువ్వులు ఏవైనా సరే కోసి మా చెల్లికి మా మామయ్యకి అయితే పెడతానండి, నాన్నకి. ఇంకా చూసారు కదా, రోజు పొద్దున్న సాయంత్రం ఊడుస్తూనే ఉంటాము, అయినా సరే ఆ తలంబ్రాలు పడినట్లు పడిపోతున్నాయి అనమాట యాపాకులు. ఒక నాలుగైదు రోజులు ఇంట్లో ఎవరు లేకపోతే అట్లా ఉంటే అట్లా పడుతున్నాయి. ఇంక ఇక్కడైతే బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తున్నానండి. ఇన్ని లిక్విడ్లు వేస్తున్నానని ఏమీ అనుకోవద్దు, ప్రతిరోజు ఇలాగే వేస్తాను నేను. ఇవన్నీ లిక్విడ్స్ అన్నీ వేసేసిన తర్వాత బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. ఏ రోజు బట్టలు ఆ రోజు వాషింగ్ మిషన్లో వేస్తానండి. ఏదన్నా చుట్టాలు వస్తే తప్ప రెండు మూడు రోజులు లేట్ చేస్తూ ఉంటాను, లేకపోతే మామూలుగా అయితే డైలీ వేసేస్తాను. అమ్మ వచ్చారు కాబట్టి ఇంకా ఒకరోజు అటు ఇటుగా వేస్తున్నాను అనమాట బట్టలు. ఇంకా బట్టలు మిషన్లో అయితే వేసి వచ్చాను. ఈ లోపు అయితే అమ్మ అయితే గిన్నెలు కడుగుతున్నారు. నాకు బాగాలేదు కదండి, ఎవరు వచ్చి చేసేవాళ్ళు ఎవరు లేరు, నాతో చేయించుకునే వాళ్ళు తప్ప అమ్మ కాబట్టి పాపం అమ్మకి తప్పదు కాబట్టి వచ్చి చేస్తున్నారు అనమాట. పద్దాక చెల్లిని వచ్చి చేయమంటే బాగోదు కదండి, పిల్లలు ఉన్నారు స్కూల్కి వెళ్తారు కదా అలా అని చెప్పేసి అమ్మకు కూడా ఒంట్లో బాగోదు, కానీ తప్పని పరిస్థితుల్లో ఆవిడ వచ్చి నాకు చేయాల్సి వస్తుంది. ఇంకా బట్టలు అయితే అయిపోయినాయండి. ఇంకా బట్టలు అయితే తీసేస్తున్నాను వాషింగ్ మిషన్లో నుండి. ఇంకేంటంటే లిక్విడ్స్ గంజి పొడి, కంఫర్ట్, ఇంకా వ్యానిష్ ఇవన్నీ వేస్తాను. మామూలు ఫస్ట్ వాష్ చేసేటప్పుడే ఆ వాటర్లో మొత్తం వేసేస్తాను నేను, ఎందుకంటే మంచి స్మెల్ వస్తాయి కదా బట్టలు అవన్నీ. డెటాల్ ఉంటే డెటాల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏమన్నా ఇన్ఫెక్షన్ అలాంటివి రాకుండా ఉంటాయి. ఇంకా బట్టలు అయితే నైట్ ఆరేసాను కదండి, అవన్నీ తీసి మడత పెట్టేస్తున్నాను. ఇవన్నీ మడత పెట్టేసేసి ఇంకా ఇప్పుడు పైకి తీసుకొచ్చాను కదా, ఇంకా అవైతే ఆరేస్తున్నానండి. మాకు డాగీస్ ఉన్నాయి కదా, పైకి వచ్చి చండాలం చేస్తున్నాయని చెప్పేసి గేట్ అయితే పెట్టించాం అనమాట. గేట్ తీయటం ఆలస్యం పైకి వచ్చేస్తాయి, అవి పైకి వచ్చి పాడు చేసేస్తాయి. ఇంకా అందుకని చెప్పి గేట్ దూకి రావాల్సి వస్తుంది అనమాట, కొంచెం ఇబ్బంది అవుతుంది. గేట్ ఇట్లా తీసామంటే ఇంకా అవి పైకి వచ్చేస్తాయి, అందుకని చెప్పేసి గేట్ దూకి పైకి రావాలి, దానివలన కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. అమ్మ అయితే అట్లా రాలేకపోతున్నారు, పెద్ద ఆవిడ కదండి, చిన్న గేట్ ఎక్కి దిగాలంటే ఆవిడకి కాళ్ళు నొప్పిగా ఉన్నాయి అనమాట. అందుకని చెప్పి మామూలుగా అయితే అమ్మే మడత పెట్టేస్తారు. ఇంకా నేను బట్టలు మడత పెట్టి వచ్చే లోపల అయితే అమ్మ ఇల్లంతా ఊడ్చుకొచ్చేసారు బయటికి. ఇల్లు ఊడ్చుకొచ్చేసి మాపైతే పెట్టారనమాట. ఇంకా నేను పైన బట్టలు ఆరేసే లోపు ప్రతిరోజు అమ్మ బట్టల ఇవి ఇల్లు తుడిచేసి మాపైతే పెట్టేస్తారు. ఇంకా బయటకైతే ఊడ్చేస్తున్నారండి. ఇంకా చెప్పులు పెట్టుకునే స్టాండ్ లోపల ఎందుకు పెట్టామనుకోవచ్చు, బయట అయితే డాగీస్ పాడు చేసేస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి లోపలైతే పెట్టాము మేము ఇంకా దాన్ని. ఇంక ఇక్కడైతే మొత్తం ఊడ్చుకుంటూ వస్తున్నాము. ఇది ఊడ్చాను, మళ్ళీ పది నిమిషాలకే మొత్తం పడిపోయినాయండి ఆకులు, రాలిపోతున్నాయి అనమాట బాగా వేపాకులు. మా ఇంటి పక్క అటు సైడ్ ఇటు సైడ్ వేపాకులు ఉంటాయి, మధ్యలో మామిడి చెట్టు ఒకటి ఉంటుంది. ఎంత ఊడ్చినా కూడా ఊడవనట్లే ఉంటాయి. దానికి తోడు మా బూస్టి గడు మేము ఊడుస్తుంటే వాడు వచ్చి దానిలోనే ఉంటాడు అనమాట, కాళ్ళతో తీసేస్తున్నారు. చూస్తున్నారు కదా వాడు ఎంత ఏడిపించాడో మమ్మల్ని అయితే. ఇంకా నేనైతే అమ్మ అయితే పైనుండి కింద ఊడ్చుకొచ్చేసి మాపు పెట్టేసి అక్కడైతే నుంచున్నారనమాట. నేను మొత్తం అయితే బయటకు ఊడ్చుకెళ్ళిపోతున్నాను. రోజు బయట ఊడ్చేసి ఇంకా మంట అయితే వెలిగిస్తామండి, వేపాకి దోమలు చనిపోతాయి అంటారు కదా, అందుకని చెప్పేసి బయటకు ఊడ్చేసాను తుక్కంతా. ఇంకా రోడ్డు కూడా ఊడ్చేస్తున్నాను అనమాట. అమ్ముంటే ఏంటంటే ప్రతిరోజు ముగ్గేస్తారు, నేనైతే రోజు విడిచి రోజు వేస్తానండి. నా చేయి నొప్పి వల్ల నేను ఇవన్నీ ఊడ్చేపటికే నా పని అయిపోతుంది ఇంకా, అందుకని చెప్పేసి అమ్మ ఉంటే చక్కగా నేను ఊడ్చేస్తే ఆవిడ నీళ్లు కొట్టేసేసి చక్కగా ముగ్గు అయితే వేస్తారు. ఇంకా ఇక్కడైతే గుట్ట పెట్టాము, దీనికైతే పొగ మంట పెట్టాము అనమాట. ఇంకా పొగ లోపలికి వస్తే దోమలు అయిపోతాయని, చాలలో ఇల్లు కదండి, దోమలు విపరీతంగా ఉన్నాయి. మెష్ డోర్స్ ఉన్నా కూడా ఎటు నుండి వస్తున్నాయో తెలియట్లేదు, కానీ దోమలు విపరీతంగా ఉన్నాయి. ఇంకా సాయంత్రం వచ్చేసి రైస్ అయితే కడిగి పెడుతున్నానండి. టిఫిన్ ఇలాంటివి ఏమీ నేను షూట్ చేయట్లేదు. ఒక్కొక్క రోజు బయట తెచ్చుకుంటున్నారు, ఒక్కొక్క రోజు నేను చేస్తున్నాను. పర్ఫెక్ట్గా తీయాలి అంటే ఒక టూ డేస్ త్రీ డేస్ పడుతుంది మొత్తం వ్లాగ్స్ అవన్నీ క్లియర్గా చేయాలంటే. ఎందుకంటే కొన్ని ఐటమ్స్ వచ్చాయండి కొత్తవి, అవన్నీ బాక్సులో నుండి తీసి అలమరలో సదరాలి. ఇల్లంతా కొంచెం గందరగోళంగా ఉందని చెప్పేసి నేను కొన్ని పనులు నేను చేసేంత వరకు నేను తీసి షూట్ చేసి పెడుతున్నాను అనమాట. కొన్ని కొన్ని అయితే తీయట్లేదు. వీడియో చూసి మనుషుల్ని ఏమీ జడ్జ్ చేయొద్దండి, ఎందుకంటే మేము పది నిమిషాలు వీడియో చేస్తాం, మాకంటూ పర్సనల్ లైఫ్ ఉంటుంది. చూసింది ఏది కూడా ఇది అనుకోకూడదు కదా, ఎవరిని తప్పుగా అనుకోకూడదు. జస్ట్ ఇంకా మా వారైతే వచ్చారు.
నేను వీడియో తీసుకుంటే కొడతావేంటమ్మా?
ఇంకా చెల్లి వాళ్ళు అయితే శనివారం నైట్ వచ్చారనమాట. ఆదివారం మా మరిది గారి పుట్టినరోజు ఉందని పుట్టినరోజు వీడియో అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేశానండి పొద్దున పూట. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.